MSR nursery. ఇది మన నందిగామ పట్టణ పరిధిలో చందాపురం గ్రామానికి అతి చేరువలో గొప్పగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ అనేక రకాల గులాబీ మొక్కలు అనేక రంగుల్లో ఎల్లవేళలా లభించును. అంతేకాకుండా మీరు కొత్తగా గృహము నిర్మించుకున్నట్లయితే ఆ ఇంటికి సంబంధించి షో మొక్కలు, మనీ ప్లాంటు, పూల కుండీలు ఇలా అనేక రకముల మొక్కలు మీకు ఎల్లవేళలా లభించును. మందారము, మల్లెపూ అంటులు. సంప్రదించండి ఎం శ్రీనివాసరావు గారు. ఇవే కాకుండా అన్ని రకాల పండ్ల మొక్కలు, వ్యవసాయ ఆధారిత సుబాబులు, జామాయిలు, బెస్ట్ క్వాలిటీ మొక్కలు లభించును. కొబ్బరి చెట్లు, నిమ్మ చెట్లు, మామిడి చెట్లు ఇలా అనేక రకాల వ్యవసాయ ఆధారిత మొక్కలన్నీ కూడా వీరి వద్ద ఎల్లవేళలా లభించును. గుర్తించండి మరియు సంప్రదించండి ఎం శ్రీనివాసరావు గారు.